వెండి కొయ్య ఊదుకొనుచు వేడుకతో ఆడుకొనుచు చూడక గోడపై ఉమ్మేస్తి తల్లి తెలియాదే తల్లి తెలియాదే. నిన్న మాపటి వేళ మా కన్నె చిన్నదాని పట్టి పెదవులను కొరికినాడు అడగావే తల్లి అడగావే. ఏమిరా కృష్ణయ్య గొల్లబామల ఎంగిలి పెదవులు ఏమి రుచి అని కొరికినావురా చెప్పారా చెప్పారా.
వీక్షకులందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇంతకుముందు నేను పాడినవి మా చిన్నప్పుడు కృష్ణుడి లీలలు డ్యాన్స్ వేసామన్నమాట, నృత్య నాటిక. అందులో గోపిక అంటే ఊళ్ళో అందరూ వచ్చి యశోదమ్మకి కంప్లైంట్లు చేయడం, యశోదమ్మ కృష్ణుడిని అడగడం, కృష్ణుడు యశోదమ్మకి సమాధానాలు చెప్పడం, ఇవన్నీ అన్నమాట. అయితే అన్నిట్లోనూ అన్నీ గుర్తులేదు, 2-3 పదాల వరకు గుర్తున్నాయి. ఆ 2-3 లైన్లు నేను మొదట వినిపించాను అనమాట. కృష్ణం వందే జగద్గురుం అన్నారు. ఆయన పుట్టిన దగ్గర నుంచి అంత్యం వరకు కూడా ఇన్ని తరాలకి మనకి ఒక గురువుగా నిలబడి మనందరికీ మన జాతి మానవ జాతి మొత్తానికి ఆదర్శప్రాయంగా నిలిచారు. పసిబిడ్డగా ఉన్నప్పుడు పిల్లలు ఏ ఏ కష్టాలు పడతారు, గాలి వలన, ధూళి వలన, జంతువుల వలన, ఇరుగింటి పొరుగింటి అసూయగా చెందిన ఆడవాళ్ళ వలన, ఇలా పిల్లల్ని ఏ విధంగా మనం రక్షించుకోవాలి అనేది కొత్తగా తల్లులయ్యే తండ్రులయ్యే వాళ్ళకి ఈ కృష్ణ చరిత్రను చదివితే తెలుస్తుంది. పిల్లలు ఎటువంటి అబద్ధాలు ఆడతారు, ఎలా దొంగతనంగా తిండి తింటారు, మళ్ళీ కడుపులో నొప్పి అని చెప్పి అబద్ధాలు ఆడతారు, ఇవన్నీ కృష్ణ చరిత్రను తెలిస్తే తెలుస్తుంది. ఒక పిల్లల్ని ఎలా పెంచాలి అనేది తల్లిదండ్రులకి ఒక పాఠం నేర్పిస్తారు కృష్ణ చరిత్ర ద్వారా. తర్వాత పెద్దయినాక అంటే ఒక కౌమార దశ, యవ్వన దశలో పిల్లలు ఏ విధంగా ఆడపిల్లలతో ఉండాలి, ఉండకూడదు, ఇవన్నీ కూడా మనం ఒక లెసన్ లాగా నేర్చుకోవచ్చు. రాధమ్మ ప్రేమ, సత్యభామ అసూయ, రుక్మిణమ్మ భక్తి, అష్టభార్యలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల మధ్య ఉండే గొడవలు, ఇవి కాక యుద్ధంలో ధైర్యంగా నిలవడమే కాకుండా అర్జునుడిని కూడా మోటివేషన్ ఇచ్చి యుద్ధం చేయించి ధర్మాన్ని నిలబెట్టిన ఈ కృష్ణ చరిత్రం మనందరికీ కూడా ఇన్నాళ్ళకి కూడా ఒక మార్గదర్శనం ఇస్తుంది. అందుకే కృష్ణం వందే జగద్గురుం. ధన్యవాదాలు.